Introduction, the reality slap. Question 1. ఈరోజు తేదీ ఎంతో తెలుసా? జనవరి 5. అంటే కొత్త సంవత్సరంలో అప్పుడే 5 రోజులు కరిగిపోయాయి. నీ జీవితంలో మార్పు వచ్చిందా, లేక ఇంకా పాత అలవాట్లతోనే కుస్తీ పడుతున్నావా? నేను వీడియో చివర్లో ఒక సీక్రెట్ ఛాలెంజ్ ఇస్తాను, అది మీ లైఫ్ మారుస్తుంది. ప్రతి సంవత్సరం క్యాలెండర్లు మారుతున్నాయి, కానీ నీ రాత ఎందుకు మారట్లేదు? జనవరి 1న తీసుకున్న ఆ శపథాలు ఏమయ్యాయి? అప్పుడే అలసిపోయావా? గూగుల్లో అందరూ how to get rich అని వెతుకుతున్నారు, కానీ నువ్వు మాత్రం ఇంకా రీల్స్ స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేస్తున్నావు. ఈ వీడియో నీకు ఒక ఎంటర్టైన్మెంట్ కాదు, ఇది ఒక వార్నింగ్. రాబోయే కొన్ని నిమిషాలు నువ్వు కదలకుండా ఇది చూస్తే 2026 డిసెంబర్ నాటికి నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటావు. లేదు, నా బతుకు ఇంతే అనుకుంటే ఇప్పుడే వీడియో ఆపేసి వెళ్ళిపో. నేను మాట్లాడేది నీ ఈగోతో కాదు, నిద్రపోతున్న నీ ఆత్మగౌరవంతో. నిజం వినే ధైర్యం ఉంటేనే ఈ ఛానల్లో ఉండు. టైంపాస్ బ్యాచ్ మనకొద్దు. Let's dive in. Chapter 1, the dopamine trap. ఎందుకు పని చేయలేకపోతున్నావు? క్వశ్చన్ 2. అసలు నీ సమస్య ఏంటి? నీకు గెలవాలని ఉంది, కానీ మంచం దిగబుద్ధి కావట్లేదు. ఎందుకు? నీ బ్రెయిన్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? The cheap dopamine. నిన్ను సోమరిపోతుగా మార్చింది నువ్వు కాదు, నీ చేతిలో ఉన్న ఫోన్. ఉదయం లేవగానే ఇన్స్టాగ్రామ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు? ఎవరో తెలియని వాళ్ళ జీవితాలు చూసి నీకెందుకు కుళ్ళు? The science behind it. నీ బ్రెయిన్కి కష్టం అంటే భయం, అందుకే సులభమైన ఆనందాలు వైపు లాగుతోంది. కానీ గుర్తుపెట్టుకో, easy choices hard life, hard choices easy life. నువ్వు బానిసవా లేక యజమానివా? నీ వేలు స్క్రోల్ చేయమని చెప్తే నువ్వు కుక్కలాగా ఎందుకు వింటున్నావు? Chapter 2, the toxic environment. కుటుంబం అండ్ సమాజం. క్వశ్చన్ 3. సరే, బయట ప్రపంచం సంగతి పక్కన పెడితే నీ సొంత ఇంట్లో పరిస్థితి ఏంటి? నిన్ను ఒక హీరోలా చూస్తున్నారా, లేక ఒక జీరోలా ట్రీట్ చేస్తున్నారా? మనం షార్ట్స్లో మాట్లాడుకున్నాం కదా, డబ్బు లేకపోతే సొంత వాళ్ళే మనల్ని బానిసలా చూస్తారని. అది నిజం కాదా? నువ్వు పొద్దున్నే లేచి కష్టపడకపోతే రేపు నీ పిల్లలు కూడా వేరే వాళ్ళ దగ్గర తల వంచుకొని బతకాల్సి వస్తుంది. ఆ పరిస్థితి నీకు ఓకేనా? నీ బంధువుల పెళ్ళిళ్ళలో నువ్వు ప్లేట్లు మోసేవాడిలా ఉండాలా, లేక స్టేజ్ మీదకి గెస్ట్లా వెళ్ళాలా? వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారు, వీడు ఇంతేలే, వీడి వల్ల ఏం కాదు అని. ఆ నవ్వుని ఆపగలిగే శక్తి ఒక్క విజయానికి సక్సెస్ మాత్రమే ఉంది. నీ పగని మాటల్లో చూపించకు, చేతల్లో చూపించు. వాళ్ళ అహంకారం ముందు నీ గెలుపు ఒక సమాధానం కావాలి. Chapter 3, the skill gap. 2026లో ఎలా బతకాలి? క్వశ్చన్ 4. ప్రపంచం ఎంత వేగంగా మారుతోందో నీకు తెలుసా? AI వచ్చి ఉద్యోగాలు ఊడగొడుతుంటే నువ్వు ఇంకా పాతకాలపు చదువులు, పాతకాలపు ఆలోచనలతో ఏం సాధిద్దామని?
ఇప్పుడు డిగ్రీలు ముఖ్యం కాదు, స్కిల్స్ ముఖ్యం. నీ దగ్గర మార్కెట్కి అవసరమయ్యే స్కిల్ ఉందా? లేకపోతే నువ్వు అవుట్. రోజుకి 8 గంటలు నిద్ర, 8 గంటలు జాబ్ లేదా కాలేజ్ పోతే మిగిలిన 8 గంటలు ఏం చేస్తున్నావు? ఆ టైంని నీ స్కిల్స్ పెంచుకోవడానికి వాడుతున్నావా, లేక బిగ్ బాస్ చూడటానికి వాడుతున్నావా? ఈ 2026లో ఏదో ఒక కొత్త స్కిల్, ఏఐ, ఎడిటింగ్, కమ్యూనికేషన్ నేర్చుకోకుండా నిద్రపోవద్దు. Chapter 4, the monk mode solution. Question 5. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఎలా మారాలి? ఈ నరకం నుండి బయటపడటం ఎలా? రాబోయే 6 నెలలు నువ్వు మాయమైపోవాలి. No distractions. అనవసరమైన యాప్స్ డిలీట్ చేయి. No fake relations. నిన్ను వాడుకునే ఫ్రెండ్స్ని, బంధువులని కట్ చేయి. డీప్ వర్క్. రోజుకి 4 గంటలు ఫోన్ పక్కన పడేసి నీ లైఫ్ మార్చే పని మీద కూర్చో. మొదట్లో కష్టంగా ఉంటుంది, ఏడుపు వస్తుంది, పిచ్చి లేస్తుంది, కానీ భరించు. ఎందుకంటే బొగ్గు ఒత్తిడిని భరిస్తేనే వజ్రమవుతుంది. ఇక కన్క్లూజన్ మాటలు, the oath, ప్రతిజ్ఞ. క్వశ్చన్ 6. ఇంకా వీడియో చూస్తున్నావంటే నీలో గెలవాలనే కసి ఇంకా చావలేదు అని అర్థం. ఇప్పుడు చెప్పు, నువ్వు రేపటి నుండి మారుతావా, లేక ఈరోజే మొదలు పెడతావా? ఈ కొన్ని నిమిషాలు నీ జీవితంలో ఒక మలుపు కావాలి. కింద కామెంట్ సెక్షన్లో అందరూ వాళ్ళ గోల్స్ రాస్తున్నారు. నువ్వు కూడా రాయి. అది కేవలం కామెంట్ కాదు, అది నీకు నువ్వు చేసుకుంటున్న ఒక అగ్రిమెంట్. 2026 డిసెంబర్ కల్లా నేను గెలిచాను అని వచ్చి ఇదే వీడియో కింద కామెంట్ చేయాలి. ఆ దమ్ము నీకుందా? ఉంటే ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని టైప్ చేయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం కలిసి ప్రయాణం చేయబోతున్నాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ధన్యవాదాలు.